Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే పెద్దవాడికి టాబ్లెట్స్ని అలాగే మంచినీళ్ళని తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఇంతలో ఇద్దరు బ్యాంకు వాళ్ళు ఆ ఇంట్లోకి వస్తారు. వెంటనే రాజ్ పైనుంచి కిందకి దిగుతూ వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు. సుభాష్ అయితే ఎవరండి మీరు ఇలా వస్తున్నారు అని అడగడంతో, చూడండి మేము బ్యాంక్ నుంచి వస్తున్నాము, మీ నాన్నగారు సీతారామయ్య గారు మా బ్యాంకుకి వంద కోట్ల షూరిటీ సంతకాన్ని పెట్టారు, దాని గురించి అని అంటుంటే రాజ్ గబగబా వచ్చేసి, దాని గురించే కదా నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి, నేను బ్యాంక్ వచ్చి మాట్లాడతాలే అని చెప్పి ఇక రాజ్ అయితే వాళ్ళని వెళ్ళిపోమంటుంటే, ఏంటి వెళ్ళేది, మీకు వారం రోజులు గడువిచ్చాము, కానీ మీరు ఇచ్చిన గడువుని పట్టించుకోకుండా అసలు బ్యాంకుకి ఎట్లాంటి రెస్పాన్స్ లేకుండా ఉంటే దాన్ని చూస్తూ మేము ఎలా వదిలేస్తామనుకుంటున్నారు? అయినా మీకిచ్చిన వారం రోజుల గడువు పూర్తయిపోయింది, అందుకే మీ తాతయ్య గారు పెట్టిన షూరిటీ సంతకం ప్రకారం ఈ ఆస్తులని జప్తు చేస్తాము అని చెప్పడంతో ఒక్కసారిగా ఇందిరాదేవి ఏం మాట్లాడుతున్నారు, ఈ ఆస్తులని జప్తు చేయడమేంటి అని అంటుంటే, చూడండమ్మా మీకు విషయం తెలిసినట్టు లేదు, సీతారామయ్య గారు వాళ్ళ స్నేహితుణ్ణి నమ్మి వంద కోట్ల కోట్లకు ఈ ఆస్తిని షూరిటీగా సంతకం పెట్టారు. మరి ఆయన లోన్ తీసుకున్న ఆయన భూమి మీదే లేరు, ఇక షూరిటీ పెట్టిన ఆయన కూడా ఇప్పుడు మాట్లాడడానికి లేదు, అందుకే ఈ ఆస్తిని జప్తు చేస్తున్నాం, మీ మనవడికి ఆల్రెడీ విషయమంతా చెప్పాం అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి అమ్మో అమ్మో అయిపోయింది, అంతా అయిపోయింది, ఈ ముసలోడు నన్ను నా కొడుకుని నడి రోడ్డు మీద నిలబెడతాడని ఊహించాను, ఇప్పుడు అదే జరుగుతుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే సీతారామయ్యని గౌరవం లేకుండా తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఇందిరాదేవి, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, ఆయన నా భర్తని మర్చిపోయినట్టున్నావు, ఈ ఇంటికి పెద్ద, అట్లాంటి మనిషికి గౌరవం లేకుండా మాట్లాడుతున్నావేంటి, ఇంకేం గౌరవం, నా బొంద గౌరవం, నీ ము ఈ ముసలోడు ఒక్క మాట కూడా చెప్పకుండా ఆస్తి మొత్తాన్ని ఎవడికో షూరిటీగా పెట్టేశాడు, ఇక మా చేతిలో చిప్పే మిగిల్చాడు. ఇదిగో ధాన్యలక్ష్మి, ముందు నుంచి నేను చెప్తానే ఉన్నాను ఆస్తిని భాగాలు చెయ్యమని, మన వాటా మనకి పడేమని, చూసావుగా ఇప్పుడు ఎంత పని చేశాడు ముసలోడు అని చెప్పి ఇక రుద్రాణి అయితే తన నోటికి వచ్చినట్టు ధాన్యలక్ష్మి దగ్గర వాగుతుంది. ధాన్యలక్ష్మి కూడా ఇంటికి పెద్ద అయినా పెద్ద అయినా అంటూ చివరికి మమ్మల్ని నడి బజార్లో నిలబెట్టారు అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటే ఇక ప్రకాశం అయితే, ధాన్యం ఏం మాట్లాడుతున్నావు, ఏంటి మాట్లాడేది, మీరు ఎలాగో మాట్లాడరు, కనీసం నన్నన్నా మాట్లాడనివ్వండి, చిల్లి గవ్వ కూడా లేకుండా బయట అడుగు పెడితే మీకేమో ఏమీ చేతనవదు. మీ కొడుకేమో ఆటో నడుపుతున్నాడు, ఒక్కసారి కూడా కోడల్ని ఇంటికి తీసుకురాలేదు, తనకి ఇవ్వవలసిన మర్యాదని ఇవ్వలేదు. ఇప్పుడు మనిద్దరం వెళ్తే కనీసం అది గుమ్మంలో కన్నా రాణిస్తుందో లేదో. నిన్ను నన్ను ఇక కళ్యాణే ఆటో నడుపుతూ పోషించాల్సి వస్తుంది. ఛ, ఇలా జరుగుతుందని ఊహిస్తూనే ఉన్నాను. అందుకే నా ఆస్తిని నాకు ఇవ్వమని ఎంతగానో మొత్తుకున్నాను. కానీ ఎవ్వరూ కూడా నా మాట పట్టించుకోలేదు. పైగా ఆస్తి మొత్తాన్ని ఈ కావ్య పేరుకి మార్చి మరొక తలనొప్పిని తెచ్చిపెట్టారు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ, రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటే రుద్రాణి అయితే ఇప్పటికైనా ఏమైపోయింది ధాన్యలక్ష్మి, మనకి రావాల్సిన భాగాన్ని మనం రప్పించుకునే వరకు ఈ ఆస్తిని జప్తు చేయడానికి వీల్లేదు. పైగా ఇప్పుడే ఇప్పుడే మా వాటా మాకు ఇవ్వకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతాం, కోర్టు దాకా వెళ్తాం అని చెప్పి రుద్రాణి ధాన్యలక్ష్మి మాట్లాడుతున్న మాటలకి ఒక్కసారిగా ఇందిరాదేవి, అమ్మా నా భర్త నా నా భర్త మీద కేసు పెడతారా? ఈరోజు ఈ కోట్ల ఆస్తిని సంపాదించి ఉలుకు పలుకు లేకుండా ఒక సజీవంగా పడి ఉన్న మనిషి మీద కేసులు పెడతా అంటున్నారు. ఇట్లాంటి ఇట్లాంటి వలన నమ్మి ఇన్ని రోజులు నేను ఈ ఇంట్లో ఇలాంటి వాళ్ళతోనో కలుసున్నది అని చెప్పి ఇక ఇందిరాదేవి గుండె పట్టుకుని అక్కడికక్కడే కుప్పగూలుతుంటే వెంటనే కావ్య, అమ్మమ్మ గారు ఒక్కసారి మీరు ఇలా వచ్చి కూర్చోండి ఏమండి అని చెప్పి ఇక బాటిల్తో తెచ్చిన నీళ్ళని తీసుకుని కావ్య అయితే ఇందిరాదేవికి పడుతుంది. అమ్మమ్మ గారు మీరు టెన్షన్ పడకండి, అసలు వీళ్ళెవరో ఏంటో అంతా నేను మాట్లాడతాను, ముందు మీరు ఈ మంచినీళ్ళు తాగండి, ఇదిగో ఈ టాబ్లెట్ వేసుకోండి అని చెప్పి ఇక అమ్మమ్మ గారికి టాబ్లెట్ని ఇచ్చి ప్రశాంతంగా అక్కడ కూర్చోపెడుతుంది. చూడండి అమ్మమ్మ గారు, మీరు కాసేపు ప్రశాంతంగా ఉండండి అత్తయ్య అని చెప్పి ఇక అపర్ణని ఇందిరాదేవికి అప్పగించి కావ్య ముందుకి వస్తుంది. చూడండి, మీరు బ్యాంక్ నుంచి వచ్చారా? ఏ బ్యాంక్ నుంచి వచ్చారు? అసలు మీ బ్యాంక్లో మా తాతయ్య గారు నిజంగానే వంద కోట్లకి షూరిటీ సంతకం పెట్టినట్టు ఏవి డాక్యుమెంట్స్ అని చెప్పడంతో వెంటనే రాజు వైపు చూసి, ఏంటి సార్ ఈవిడ ఇలా మాట్లాడుతున్నారు? మీ తాతయ్య గారు వంద కోట్ల షూరిటీ సంతకం పెట్టారని, వాటిని వారం రోజుల్లో నేను తీసుకొచ్చి మీకు కడతానని మీరు కూడా డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టారు కదా, మరి ఈవిడేంటి ఇలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ఇక రాజైతే, ఏయ్ కళావతి, నీకేమన్నా మతిపోయిందా? వాళ్ళు బ్యాంకు వాళ్ళని చెప్తున్నారు కదా అని అంటుంటే, అవునండి వాళ్ళు బ్యాంకు వాళ్ళే, నేను కూడా కాదనట్లేదు కదా, మరి బ్యాంకు నుంచి వచ్చిన వాళ్ళు తాతయ్య గారు పెట్టిన షూరిటీ సంతకాలని ఆ అగ్రిమెంట్ని చూపించాలి కదా, ఎక్కడ ఎక్కడ ఉన్నాయి అని అడగడంతో దానికి బ్యాంకు వాళ్ళు తడబడుతూ ఒకరినొకరు చూసుకుని రాజ్ పెట్టిన సంతకం రాజ్ సంతకం పెట్టిన అగ్రిమెంట్స్ని చూపిస్తారు. అది చూసిన కావ్య, నేను అడిగింది ఈయన సంతకం పెట్టింది కాదు, తాతయ్య గారు సంతకాలు పెట్టిన అగ్రిమెంట్స్ అవి ఎక్కడ ఉన్నాయి, వాటిని వాటిని చూపించే కదా మీరు ఈయనతో సంతకం పెట్టుకుని ఉంటారు, మరి అవి ఎక్కడ అని అడగడంతో దానికి రాజ్, నేను అవేవి చూడలేదు కళావతి, వాళ్ళు తాతయ్య గారు చెప్పిన మాట విన్న విన్న తర్వాత తాతయ్య గారిని తాతయ్య గారి మీద ఉన్న నమ్మకాన్ని గుర్తుపెట్టుకుని సంతకం పెట్టేశాను అని అంటుంటే ఇక ఆ డాక్యుమెంట్స్ చేత్తో పట్టుకుని ముందు మా తాతయ్య గారు సంతకాలు పెట్టిన షూరిటీ డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నాయి వాటిని చూపించండి, అప్పుడు అప్పుడు మీకు మీరు అడిగినట్టుగానే వంద కోట్లు కట్టేస్తాం అని చెప్పి కావ్య అడిగిన మాటలకి ఇక ఆ బ్యాంక్ నుంచి వచ్చిన ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ తడబడుతూ ఉంటారు. అర్థమైంది, మీరు ఏ బ్యాంక్ నుంచి రాలేదని, మిమ్మల్ని ఎవరు పంపించారు, ఇదిగో ఈ రాహులా లేక ఈ రుద్రాణినా అని అంటుంటే ఇక రుద్రాణి ముందుకి వచ్చి షటప్ షటప్ కావ్య, డబ్బు కావాలంటే అడిగి తీసుకుంటాను, ఆస్తిలో నా భాగం నాకు రావాలి అంటే కోర్టు మెట్లెక్కుతాను, అంతేగాని ఇట్లా అబద్ధాలాడి నాటకాలాడాల్సిన అవసరం నాకు లేదు అని ఇక రుద్రాణి అయితే కావ్యతో అంటుంది. ఇక రాజైతే అంటే వీళ్ళిద్దరూ నిజంగా బ్యాంక్ నుంచి వచ్చిన వాళ్ళు కదా అని అడగడంతో దానికి కావ్య, మీకింకా అర్థం కాలేదా, వీళ్ళిద్దరూ ఏ బ్యాంక్ నుంచి రాలేదు, కావాలని తాతయ్య గారి పేరుని అడ్డం పెట్టుకుని వంద కోట్లు తీసుకెళ్తానికి వచ్చారు, ఆగండ్రా మీ పని చెప్తాను, ఇప్పుడే పోలీసుల్ని పిలిపిస్తాను, మీ బ్యాంక్ ఏంటో మీ వ్యవహారం ఏంటో అంతా బయట పెడతాను అని చెప్పి ఇక రాజ్ ఇద్దరిని పట్టుకుంటే ఇద్దరు కూడా ప్లీజ్ మీకు దండం పెడతాను, మమ్మల్ని వదిలిపెట్టండి, ఇదంతా చేసింది మేం కాదు, వదిలిపెట్టండి అని అంటుంటే, ఏంటి ఇదంతా చేసింది మీరు కాదా, అయితే మీ వెనక నుంచి చేయిస్తున్న వాళ్ళు ఎవరు చెప్తారా లేదా అని చెప్పి కావ్య వాళ్ళని గట్టిగా నిలదీయడంతో వాళ్ళు అది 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 అని చెప్పి ఇక తడబడుతూ అక్కడి నుంచి రాజ్ చేతిలోంచి తప్పించుకుని పరుగులు తీస్తారు. వాళ్ళ చేతిలో ఉన్న ఫైల్స్ని అక్కడే పాడేస్తారు. ఇదంతా చూసిన రాజైతే చాలా ఆనందపడతాడు. ఇంకా అపర్ణ, ఇందిరాదేవి, రాజ్, అలాగే ప్రకాశం, ఇక సుభాష్ అందరూ కూడా కావ్య దగ్గరకు వచ్చి, శభాషమ్మ కావ్య, నీ ధైర్యానికి నీ చాతశక్యానికి మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను.
వాళ్ళు ఒక్క మాట చెప్పడంతో రాజ్ నిజంగానే గుడ్డిగా నమ్మి ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టాడు. కానీ నువ్వు ధైర్యంగా నిలబడి అసలు వాళ్ళని నిలదీసావు, నిజమేంటో వాళ్ళ నుంచి రాబట్టావు అని అంటుంటే మావయ్య గారు తాతయ్య గారున్న పరిస్థితిని అడ్డం పెట్టుకుని ఇట్లాంటి వారు వంద రకాలుగా వచ్చి మనల్ని మోసం చేయాలని చూస్తారు. అయినా మీరేంటండి ఇంత చదువుకున్నారు, పైగా లండన్లో మీ చదువుని కంప్లీట్ చేసి మరీ వచ్చారు. మీ చదువు ఇంతేనా, మీ తెలివితేటలు ఇంతవరకేనా అని చెప్పి కావ్య అయితే రాజ్ని నిలదీస్తూ ఉంటే రాజ్ మౌనంగా ఒక్క మాట కూడా చెప్పకుండా తనలో తను భయపడుతూ అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇంకా కావ్య అయితే ఇందిరాదేవి దగ్గరకొచ్చి, అమ్మమ్మ గారు తాతయ్య గారు ఎప్పుడు కూడా ఎట్లాంటి పొరపాట్లు చేయరు. ఇలా తాతయ్య గారు నిజంగా షూరిటీగా మన ఆస్తిని చూపిస్తే ఖచ్చితంగా ఆస్తి మొత్తాన్ని ఇలా దారదత్తం చేయడానికి అన్ని విధాలుగా ఈ కుటుంబం సహకరిస్తుంది. మీరు ఎప్పుడూ కూడా ఇలా బాధపడుతూ మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. ఆయన మీ బావ తిరిగొచ్చేసరికి ఈ చిట్టి హారతివ్వాలి. అలాగే లోపలికి తీసుకొచ్చి మీ బావతో కూర్చుని బోలెడన్ని కబుర్లు చెప్పాలి. మరి అంతవరకు మీరు ధైర్యంగా ఉండాలి కదా. ఇలా చిన్న విషయానికి దిగజారిపోతే ఎలా అని చెప్పి ఇంకా కావ్య అయితే ఇంద్రదేవితో మాట్లాడుతున్న ప్రతి మాటకి రాజ్కి కావ్యని చూసి ముచ్చటేస్తుంది. తరువాత కావ్య అయితే రుద్రాణి దగ్గరకొచ్చి, రుద్రాణి గారు, మీకు ఈ ఇంటితో ఎట్లాంటి బంధం ఉందని ఆస్తి కోసం కోర్టు మెట్లెక్కుతానని పెద్ద పెద్ద శబదాలు చేస్తున్నారు. పైగా తాతయ్య గారికి ఏ మాత్రం కూడా గౌరవం ఇవ్వకుండా ఇలా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒక్కసారి మీ పుట్టుకని గుర్తు చేసుకోండి. అసలు మీ తండ్రెవరో మీరు గుర్తు చేసుకోండి. మీ నాన్నగారు ఈ ఇంటి గుమస్తా అన్న సంగతి మర్చిపోతున్నారు. ఆయన ఈ ఇంటి కోసం కష్టపడిన కష్టానికి ప్రతిఫలంగా మిమ్మల్ని ఆయన కన్న కూతురుగా పెంచి పెద్ద చేసి ఈ రోజుకి కూడా పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్ళిపోయినా మీరు తిరిగి మళ్ళీ ఇదే ఇంట్లో తిష్ట వేసి నీ కొడుకు కోడలతో సహా ఈ ఇంటి మీద పడి తింటున్నారని ఈ ఇంట్లో వాళ్ళు ఏ రోజు మిమ్మల్ని వేలెత్తి చూపించలేదు. కానీ మీరు మాత్రం ఈ కుటుంబాన్ని కుటుంబాన్ని బాధ పెడుతూ ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళ మనశ్శాంతుల్ని దూరం చేస్తూ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. ఇంకొకసారి ఈ విషయంలో మీరు ఏ మాత్రం నోరు జారినా ఇంట్లో ఎవ్వరాపినా ఆగేదే లేదు. ఈ కావ్యని ఇంతవరకు ఒకవైపే చూశారు, రెండో వైపు సరిగా చూడలేదు అని చెప్పి తన చేతి గాజులని పైకంటూ చీర కొంగుని బిగిస్తుంటే పక్క నుంచి రాహుల్, మమ్మీ ఆ కళ కావ్య గురించి మనకి అంతా తెలుసు, అనవసరంగా దాని నోట్లో నోరు పెట్టి ఇలా అందరి ముందు తన్నులు తినడం అవసరమా, రా మమ్మీ వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణిని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఇక ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, ఏవండి ధాన్యలక్ష్మి గారు, మాట్లాడితే ఆస్తిని ముక్కలు చేయండి, నా కొడుక్కి భాగం ఇవ్వండి, అక్కడ నా కొడుకు నానా కష్టాలు పడుతున్నారని ఇంట్లో ఆ రుద్రాణి గారు చెప్పిన మాటలు విని నానా రభస చేస్తున్నారు. అసలు మీకు కళ్యాణ్ గురించి ఏం తెలుసని అలా మాట్లాడుతున్నారు? అసలు కళ్యాణ్ ఇంత ఆస్తిని ఈ కుటుంబాన్ని వదిలి ఎందుకు వెళ్ళిపోయాడో మీకు తెలీదా? కేవలం మిమ్మల్ని మీకు భయపడే కళ్యాణ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకొక మాట, ఇంత గొడవ చేసి ఈ కుటుంబాన్ని రచ్చకీడ్చి ఆస్తిని ముక్కలు చేసి తీసుకెళ్ళి కళ్యాణ్ చేతిలో పెడితే కళ్యాణ్ ఒప్పుకొని ఆస్తిని తీసుకుని మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుంటాడని అనుకుంటున్నారా? ఈ ఆస్తి కళ్యాణ్ కాలి గోటితో సమానం. కళ్యాణ్ ఈ ఆస్తులు వద్దని ఈ కుటుంబాన్ని వదిలి మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయాడు. తనకి ప్రేమలు అభిమానాలు కావాలి. తన కాళ్ళ మీద తను స్వయం కృషితో నిలబడాలని వెళ్ళాడు. అట్లాంటి వ్యక్తి గురించి మీరు నలుగురు దగ్గర ఆస్తి ఆస్తి అని మీ కొడుకు పరువు తీయద్దు, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి ఇక కావ్య అయితే మొదటిసారి అందరి ముందు గొంతెత్తి రుద్రానికి అలాగే ధాన్యలక్ష్మికి మామూలుగా వార్నింగ్ ఇవ్వదు. ఇక ప్రకాశం అయితే, అమ్మ కావ్య, ఇప్పటికే మీ చిన్నత్త పెట్టిన గడ్డిని మెయ్యలేక పక్కన మూటలు కట్టుకుంది. ఆ మూటలు కట్టుకున్న గడ్డి మేసే వరకు చాలమ్మా చాలిక, నడు, ఇంకా పెట్టాలా ఏంటి, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక ప్రకాశమైతే ధాన్యలక్ష్మిని కసురుకొని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇంకా ధాన్యలక్ష్మి వెళ్ళిపోయిన తర్వాత కావ్య ప్రకాశంతో, చిన్న మావయ్య, చిన్నత్తయ్యతో నేనలా మాట్లాడి ఉండకూడదు, కానీ ఇంట్లో పరిస్థితుల ప్రభావం వల్ల అలా మాట్లాడవలసి వచ్చింది అని అంటుంటే దానికి ప్రకాశం, అమ్మ కావ్య, ఎలాగో దానికి నేను భయం చెప్పలేకపోతున్నాను, దాని నోరుని ముయ్యించలేకపోతున్నాను, కనీసం నువ్వు చెప్పెట్టిన గడ్డి వల్లైనా దానికి బుద్ధొస్తే అదే నాకు సంతోషం అని చెప్పి ఇంకా ప్రకాశం అయితే కావ్యతో మాట్లాడతాడు. ఇదంతా ఇలా ఉండగా ఇందిరాదేవి అపర్ణ కావ్య దగ్గరకొచ్చి, అందుకే అందుకే మీ తాతయ్య గారు ఈ యావదాస్తికి నిన్ను వారసురాల్ని చేశారు, అలాగే ఈ కుటుంబ బాధ్యతల్ని నీ చేతిలో పెట్టారు. ఆయన ఇంత పెద్ద నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నారా అని ఒక చిన్న ఆలోచన ఏదో ఒక మూల తిరుగుతూ ఉండేది. కానీ ఈరోజు అన్ని విధాలుగా ఆ ఆలోచనలన్నీ పోయాయి. నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది, నాకు నిన్ను చూస్తుంటే చాలా గౌరవంగా ఉంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే కావ్యని ముద్దులాడి అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. ఇక అపర్ణ అయితే కావ్యని చూసి, రేయ్ ఈడియట్, ఇప్పటికైనా నీ పెళ్ళాన్ని చూసి బుద్ధి తెచ్చుకో, నీ ఈగోలన్నీ పక్కన పెట్టి భార్యని ఎలా చూసుకోవాలో నేర్చుకో అని చెప్పి అక్కడి నుంచి ఇందిరాదేవి అపర్ణ కూడా వెళ్ళిపోతుంది. ఇదంతా ఇలా ఉండగా కావ్య రాజ్ని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ కావ్య మాట్లాడిన ప్రతి మాటని గుర్తు చేసుకుని తనలో తను ముసిముసి నవ్వులు నవ్వుకుంటాడు. ఇంకా కావ్య ఇంత పెద్ద ప్రాబ్లం నుంచి ఇంత ఈజీగా వాళ్ళని బయట పడేసింది, ఫేక్ వాళ్ళని చాలా ఈజీగా పట్టుకుంది. అలాగే నానమ్మకి ఎంత బాగా ధైర్యం చెప్పింది, ఇంకా పిన్నికి అత్తకి నోరెత్తనివ్వకుండా చేసింది. ఇంత మంచి కళావతిని నేనెందుకు అర్థం చేసుకోలేకపోతున్నాను, అసలు తన మనసుని ఎందుకు బాధ పెడుతున్నాను అని చెప్పి రాజైతే కావ్య గురించి ఆలోచిస్తూ నా కుటుంబం కోసం నా కోసం ఇంత చేసిన కళావతికి కనీసం thanks కూడా చెప్పలేదు, తనని నా సూటిపుటి మాటలతో చాలా బాధ పెట్టాను అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటున్నానని అన్ని మాటలు పైకే అనేస్తాడు. ఇక అక్కడే ఉన్న స్వప్న రాజ్ మాటలన్నీ విని నవ్వుతూ, రాజ్ నీ మనసులో కావ్య మీద చెప్పలేనంత ప్రేమ ఉంది, కానీ నీ ఈగోలు అడ్డం వచ్చి వాటిని చూపించలేకపోతున్నావు. ఇప్పటికైనా నీ ఈగోలు కోపాలు పక్కన పెట్టి కావ్యతో ప్రేమగా ఉండు, ఖచ్చితంగా కావ్య నిన్ను అర్థం చేసుకుంటుంది అని అంటుంటే, అది కాదు స్వప్న అది అని అంటుంటే, నాకు అర్థమైంది రాజ్, నీ ఇబ్బంది ఏంటో తెలుస్తుంది. చూడు, ముందు కావ్య దగ్గరికెళ్ళి thanks చెప్పు, తర్వాత తనతో కలిసి సరదాగా ఏదన్నా రెస్టారెంట్కి వెళ్ళు, ఖచ్చితంగా కావ్య నీ ప్రేమని అర్థం చేసుకుంటుంది, జరిగినవన్నీ మర్చిపోతుంది, మళ్ళీ మీ ఇద్దరు మునుపటిలాగా సంతోషంగా ఉంటారు అని చెప్పి స్వప్న అయితే ఇంకా రాజ్కి చెప్పడంతో, అంతేనంటావా, అయితే ఇప్పుడే వెళ్ళి కళావతికి thanks చెప్తాను, అలాగే తనని రెస్టారెంట్కి కూడా తీసుకెళ్తాను అని చెప్పి రాజ్ గబగబా పైకి వెళ్ళి చూసేసరికి కావ్య మొత్తం ఫ్లోర్ క్లీనింగ్ చేస్తూ ఉంటుంది. అలా ఫ్లోర్ క్లీనింగ్ చేస్తున్న కావ్యని చూసిన రాజ్, కళావతి, అయ్యో కళావతి అని అనడంతో ఒక్కసారిగా కావ్య ఉలిక్కి పడి వెనక్కి తిరిగి చూస్తుంది. అలా తిరిగేటప్పటికి తన కాలు కొంచెం స్లిప్ అయ్యి వెనక్కి పడిపోతుంటే రాజ్ వచ్చి పట్టుకుంటాడు. అలా ఇద్దరు ఒకరి మీద ఒకరు పడతారు. ఇంకా రాజ్ వెంటనే తన బట్టల్ని సర్దుకున్నట్టుగా చేసి కావ్యని లేపి, ఏయ్ చూసుకోవద్దా, ఇలా పడిపోతావా మీద అని చెప్పి కోపంగా మాట్లాడుతూ మళ్ళీ గుర్తు చేసుకుని, లేదు లేదు నువ్వు సడన్గా పడిపోయావు, నీకెన్నా దెబ్బలు తగిలితే కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి మళ్ళీ తనకి జాగ్రత్తలు చెప్తున్నట్టు మాట్లాడతాడు. ఇదంతా చూస్తున్న కావ్య, ఈయన నాకు thanks చెప్పడానికి వచ్చినట్టున్నారు, కానీ ఈయన thanks చెప్పడానికి ఈగో అడ్డం వస్తున్నట్టుంది అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ మళ్ళీ పని చేసుకుంటూ, ఇంతకీ నన్నెందుకు పిలిచారు, నా కోసం ఎందుకొచ్చారు అని అంటుంటే, అది కాదు, నువ్వు ఒక్కదానివే కష్టపడి ఇంత పని చేస్తున్నావు, నీకు హెల్ప్ చేయడానికి వచ్చాను, చెప్పు ఏం చేయాలో అని అడగడంతో, ఏంటి మీరు నాకు హెల్ప్ చేయడానికి వచ్చారా, ఇదంతా నిజమేనా అని అంటుంటే, అయ్యో నిజమే, కావాలంటే నువ్వు చెప్పు ఏం చేయమంటావో ఇట్టే చేసేస్తాను అని చెప్పి చిటికలు వేస్తూ రాసి చెప్తుంటే, సరే అయితే ఇదిగో ఈ సీలింగ్ మొత్తం క్లీన్ చెయ్యాలి తర్వాత అని అంటుంటే, వెయిట్ వెయిట్ వెయిట్, ముందు ఇది మొత్తం క్లీన్ చేసేస్తాను, తర్వాత గురించి తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి తన చేతిలో ఉన్న బూజుకర్రని తీసుకుని అదంతా క్లీన్ చేస్తూ ఉంటాడు. ఇక రాజ్ అలా క్లీన్ చేస్తూ, క కళావతి నీతో ఒక విషయం మాట్లాడాలి, నీతో ఒక విషయం చెప్పాలి అని అంటుంటే కావ్య తనలో తను చిన్నగా నవ్వుకుంటూ, ఏంటి నాతో ఒక విషయం చెప్పాలా, ఏం చెప్పాలి చెప్పండి, పర్వాలేదు వింటాలే అని అంటుంటే, వింటావా అయితే చెప్తాను అని చెప్పి ఇంకా రాజ్ వెంటనే ఆ బూజుకర్రని పక్కకి పడేసి ముందుకి అడుగు వేస్తాడు. అలా వేయడంతో ఉన్నట్టుండి తాను కూడా బోర్లా పడిపోతాడు. అలా పడిపోవడంతో కావ్య రాజ్ ఒకరి మీద ఒకరు పడిపోతారు. అలా పడిపోతూ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. సడన్గా అదే టైంలో అక్కడికి ధాన్యలక్ష్మి ఇంకా రుద్రాణి వస్తారు. వాళ్ళిద్దరినీ చూసిన ధాన్యలక్ష్మి రుద్రాణి షాక్ అయిపోతారు. రుద్రాణి అయితే, ఏంటి వీళ్ళిద్దరూ ఇలా ఉన్నారు అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంటే, ఇక రుద్రాణి అయితే, ఇంకా అర్థం కాలేదా ధాన్యలక్ష్మి, కావ్య ఈ ఆస్తి కోసం ఆ ఫేక్ వాళ్ళని పట్టుకొని దులిపేసింది కదా, దాంతో రాజ్కి వెనలేని ప్రేమ పొంగుకొచ్చినట్టుంది, ఆ ప్రేమని చూపిస్తున్నాడు అని అంటూ ఉంటే, ఇక ధాన్యలక్ష్మి చిచ్చి ఏదన్నా ఉంటే తలుపేసుకోవాలి కానీ ఇలా అందరూ చూసేలాగానా అని ధాన్యలక్ష్మి మాటలతో ఒక్కసారిగా ఇద్దరు ఉలిక్కి పడతారు. ఇంకా కావ్య అయితే రాజ్ని దూరంగా గెంటి లేచి చి చిన్నత్తయ్య మీకేమైనా కావాలా అని అంటూ ఉంటే, ఏమన్నా కావాలంటే నేను కిచెన్లోకి వెళ్ళి తీసుకుంటాను, పనిమాల నీ బెడ్రూమ్లోకి వచ్చి అడుగుతానా ఏంటి? అయినా ఇట్లాంటివేమన్నా ఉంటే తలుపు వేసుకోవాలి కానీ ఇలా నలుగురికి కనిపించేలాగా ఏంటిది? ఛీ ఛీ పాడు, ఇది ఉమ్మడి కుటుంబం, ఇందులో ఎంతోమంది ఉంటారు, మీరు ఆ మాత్రం చూసుకోవద్దా అని చెప్పి రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరూ కూడా కావాలని కావ్యని అలాగే రాజ్ని వేలెత్తి చూపిస్తున్నట్టు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కావ్య అయితే ఏంటండి ఇది, చూడండి మీ చి పిన్ని అలాగే మీ అత్త ఎలా మాట్లాడారో, ఇదంతా మీ వల్లే. చక్క ప్రశాంతంగా పని చేసుకుంటుంటే నా పని మొత్తాన్ని చెడగొట్టి అంత నాశనం చేశారు, ఛీ పోండి అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఏ ఏ కళావతి ఆగు అని చెప్పి రాజైతే కావ్యని ఆపడానికి ప్రయత్నిస్తాడు. ఇంకా రాజ్ మనసులో ఉన్న ప్రేమని కావ్యకి చెప్పి కావ్యతో రాజ్ దగ్గరవుతాడా? అలాగే రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకు.